Telangana news express update చూద్దాం. మెదక్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గ భవానీ అమ్మవారిని శ్రావణ మాసం రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున తామర పువ్వులతో విశేష అలంకరణ చేశారు. తెల్లవారుజామున అమ్మవారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లాలో వ్యాపారులు బంద్కు పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ పట్టణవాసులు వాణిజ్య వర్తక వ్యాపారాలు, మార్కెట్ యార్డ్, కులాలకు పార్టీలకు అతీతంగా బంద్లో పాల్గొన్నారు. కోల్కతా జూనియర్ వైద్యురాలి అత్యాచారం, హత్య ఘటనను నిరసిస్తూ జూనియర్ వైద్యుల ఆందోళన కొనసాగుతోంది. గత 3 రోజులుగా వివిధ రూపాల్లో జూనియర్ డాక్టర్లు ఆందోళన చేపడుతున్నారు. Gandhi hospital, Osmania medical college, NIMS తదితర ఆసుపత్రుల జూనియర్ డాక్టర్లు ర్యాలీ నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మహిళా శ్రేణులు కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. మహిళలపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ నినాదాలు చేశారు. కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు మహిళలను కించపరిచేలా ఉన్నాయంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో ఒక వ్యక్తి నుంచి పోలీసులు కత్తులు స్వాధీనం చేసుకున్నారు. పెట్రోలింగ్లో భాగంగా పోలీసుల వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా ఓ వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించాడు. దీంతో పోలీసులు తనిఖీ చేయగా కత్తులు లభించాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూడలేక బీఆర్ఎస్ నాయకులు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సులలో మహిళల ప్రయాణాలపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఆయన ఫ్లెక్సీ దగ్ధం చేశారు. మహిళా లోకానికి కేటీఆర్ బేషరతుగా క్షమాపణలు చెప్పాలని శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీని ఏకకాలంలో చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు ఎమ్మెల్యే విజయ రమణారావు. గత ప్రభుత్వాలు చేయని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రుణమాఫీ చేశారన్నారు. కొంతమంది రైతులకు సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కాలేదని, వారికి కూడా తొందరలోనే రుణమాఫీ చేస్తామని తెలిపారు.